నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ అంత ఆషామాషి పార్టీ కాదు. 10 ఏళ్ళు తెలంగాణలో అధికారం చెలాయించినటువంటి పార్టీ, చక్రాలు గిర్రున తెలంగాణ మొత్తం తిప్పినటువంటి పార్టీ. ఇక కేసీఆర్ కూడా అంటే పొలిటికల్గా ఒక బ్రాండ్ అన్నట్టుగా కూడా కథ మొత్తం సాగింది. అలాంటి కేసీఆర్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జీరో అయ్యారు అని అందరూ అంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అది ఒక జాతీయ పార్టీగానే ఉంది. మరోవైపు ఆ పార్టీ ఓడిన 10 ఏళ్ల రాజకీయంగా ఇబ్బందులు పడినా ఒక్క ఛాన్స్తో మళ్ళీ తెలంగాణలో అధికారం పట్టేసింది కాంగ్రెస్ పార్టీ. సో కాంగ్రెస్కి పెద్దగా ఇబ్బంది ఏమీ లేదని చెప్పాలి. ఇక మరో జాతీయ పార్టీ బీజేపీ. బీజేపీ కూడా ఇప్పుడు తెలంగాణలో పొలిటికల్గా ఉన్నటువంటి శూన్యత కలిసి వస్తుందని కూడా అందరూ అనుకుంటున్నటువంటి పరిస్థితి, ఆ ఆశలు కూడా పెంచుకుంటున్నారు. సో ఇక బీఆర్ఎస్ కుంగిపోవడంతో ఆ లోటును భర్తీ చేయాలని కూడా కమలం పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. బీఆర్ఎస్ ఓటమిని అడ్వాంటేజ్గా తీసుకున్నటువంటి బీజేపీ గట్టిగా ఎదగాలని కూడా ట్రై చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే బీఆర్ఎస్కి 100కి 80% పూర్తిగా తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఆ క్షీణత అలాగే కంటిన్యూ అవుతూ వస్తుంది. అది కాస్త లోక్సభ ఎన్నికల తర్వాత మరింతగా ఉంటుందంటూ కూడా లోక్సభ కొంతమంది విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల తర్వాత పూర్తిగా దుకాణం కూడా బంద్ అయ్యే అవకాశం కూడా ఉంది అనే వాదన కూడా ఉంది. ఇక బీఆర్ఎస్లో ప్రస్తుతం ఎంపీ సీట్ల కోసం పోటీ చేసేవారు పూర్తిగా కరువు అయిపోయారు, అభ్యర్థులు ఎవరు ముందుకు రావట్లేదనే చర్చ ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీని కుంగదీస్తోంది. ఒకప్పుడైతే బీఆర్ఎస్లో సీట్ల కోసం పెద్ద ఎత్తున క్యూ కట్టి బీఫామ్లు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా, మరోవైపు పెద్ద ఎత్తున అధిక నేతలందరూ కూడా బీఫామ్లు ఎవరికి దక్కుతాయన్న టెన్షన్ కూడా పడేవాళ్ళు. ఇప్పుడు టికెట్ ఇస్తామంటే మాత్రం అందరూ కూడా ముఖం చాటేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఒక్కసారిగా తెలంగాణ రాజకీయాల్లో సీన్ రివర్స్ అయిపోయిందని చెప్పుకోవాలి. ఇక బీఆర్ఎస్ పూర్వ వైభవం గురించి చెప్తే ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవాలి. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించింది. ఆనాడు చూస్తే కేసీఆర్ తప్ప ఎవరు లేనటువంటి పరిస్థితి టీఆర్ఎస్కి. కానీ ఆ టైంలో కూడా టికెట్ల కోసం ఎంతోమంది ఆశపడేవాళ్ళు. ఇక టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తే చాలు అన్నట్లుగా కూడా అప్పట్లో అందరూ ఫీల్ అయ్యేవాళ్ళు. అలాంటిది 10 ఏళ్ల అధికారం చూసి 25 ఏళ్ల వయసున్నటువంటి బీఆర్ఎస్ ఇవాళ దీన స్థితికి దిగజారిపోయింది అనే చర్చ ప్రధానంగా పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ మొత్తం సాగుతోంది. కానీ 3 నెలల క్రితం కేసీఆర్, ఇప్పుడున్నటువంటి కేసీఆర్ కూడా ఒక్కరే. కానీ ఇప్పుడు ఆయన కొంత దిగజారినటువంటి పరిస్థితి ఏమీ కనిపించట్లేదు. కానీ అప్పుడు ఆయన సీఎంగా ఉన్నారు, ఇప్పుడు మాజీ సీఎంగా ఉంటున్నారు. అందుకే ఆయన ముఖం చూడడానికి కూడా ఎవరు ముందుకు రావడం లేదు అంటున్నారు, అధికారం లేదు కాబట్టి. ఇక తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ఒక ఫైర్ బ్రాండ్గా ఎదిగారు. ఆయన మాటల మాంత్రికుడుగా కూడా పెద్ద ఎత్తున ఇవాళ చలామణి అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేసీఆర్కి సమవుజ్జిగా ఇవాళ రేవంత్ రెడ్డి మారినటువంటి పరిస్థితి. ఒక కేంద్రంలో నరేంద్ర మోడీ ఉన్నారు, ఆయన రాజకీయంగా దూకుడుగా ఉన్నారు ప్రస్తుతం. మరోవైపు మోడీ కూడా మరొక ఫైర్ బ్రాండ్గా కూడా ముద్రేసుకున్నారు. ఈ ఇద్దరి దెబ్బకు ఒకసారి ఒకవైపు బీఆర్ఎస్ తట్టుకోలేకపోతుందని కూడా ఖచ్చితంగా ఇవాళ ప్రజలందరూ చర్చించుకున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ బీజేపీ రెండు చూస్తే పొలిటికల్గా బీఆర్ఎస్ పతనం అంచులకు చేరుతోంది తాజాగా అని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు బీఆర్ఎస్ మళ్ళీ లేచి కూర్చునే పరిస్థితి ఉందా అన్నది కూడా ఎక్కడ చూసినా అతిపెద్ద చర్చగా ఇవాళ ప్రస్తుతం మారినటువంటి పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 17 ఎంపీ సీట్లు ఉన్నాయి. అనేక సర్వేలు కూడా తేల్చింది ఏంటంటే కాంగ్రెస్కి ఈసారి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయని కూడా అన్ని సర్వే రిపోర్ట్లు కూడా చెప్తున్నాయి. ఆ తర్వాత కొన్ని సీట్లు బీజేపీకి వస్తాయని, టీఆర్ఎస్ పరిస్థితి ఏంటని అంటే ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం వస్తుందో లేదో అనేది కూడా కొంత చెప్పలేనటువంటి పరిస్థితి సర్వేలన్నీ కూడా చెప్తున్నాయి. ఆ సీటు మెదక్ అని కూడా అంటున్నారు, ఒక్క సీటు మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఆ మెదక్ ఎంపీ సీటు కూడా గెలవడం అన్నది కూడా సిద్దిపేట అసెంబ్లీ సీట్లో వచ్చే మెజారిటీ మీద ఆధారపడి ఉంది అని కూడా కొంతమంది సెఫాలజిస్టులు చెప్తున్నారు. సిద్దిపేట అంటే కొంత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సొంత సీట్ అన్నది కూడా అందరికీ తెలిసిందే. ఇక మెదక్ పార్లమెంట్ పరిధిలో కూడా బీజేపీ బలంగా ఇవాళ తయారవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కాంగ్రెస్ కూడా అక్కడ పుంజుకుంటున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓట్లను బీజేపీ చీల్చితే మెదక్ ఎంపీ సీటు కూడా గెలుచుకోవడం కష్టం అని కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ 3 నెలల్లో ఇంతలా ఇబ్బంది పడ్డానికి కారణం ఆ ముగ్గురే అంటున్నారు ప్రధానంగా. పార్టీ అధినేత కేసీఆర్ కాలు విరిగి రెస్ట్ తీసుకోవడం కూడా కొంత పార్టీకి శాపంగా మారిందంటున్నారు. ఇక కేటీఆర్ తీరు కూడా సరిగ్గా లేదు, ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదని విమర్శ ప్రధానంగా వినిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు చక్రం తిప్పినటువంటి ఆయన ఇప్పుడు సవాళ్ళు చూస్తూ కొంత బిగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, కానీ జనంలో విశ్వాసం పొందేలా పార్టీని బిల్డప్ చేయలేకపోతున్నారనే ఒక వాదన ప్రధానంగా తెర మీదకి వస్తుంది. అదేవిధంగా కూతురుగా ఉన్నటువంటి కవిత కూడా పార్టీ కష్టకాలంలో కష్టపడాల్సింది పోయి ఇంకా మీడియా ముఖంగానే స్టేట్మెంట్స్ ఇస్తూ పోతున్నారు అనే విమర్శ కూడా ఉంది. ఇలా ఒకే కుటుంబంలో తండ్రి, కొడుకు, కుమార్తె అధికారం ఉన్నటువంటి పార్టీని కాడే వదిలేయడం వల్లనే కొంత గులాబీ పార్టీకి ఇన్ని తిప్పలు ఇబ్బందులు పడుతుంది ప్రస్తుతం అని కూడా చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ ఇప్పట్లో కోలుకునే దాఖలాలు కూడా కనిపించట్లేవు. మరోవైపు ఆ సందేహాలు, భయాలు ఇవాళ క్యాడర్ని వెంటాడుతుంది, కోలుకుంటుందా లేదా అన్న సందేహాలు. సో ఇక ఈ ముగ్గురి వైఖరి కారణంతో బీఆర్ఎస్ పతనంకు ఇదే కనిపిస్తోంది అనే చర్చ ప్రధానంగా ఇవాళ ప్రజల్లో వినిపిస్తుంది. మొత్తం మీద బీఆర్ఎస్ పతనానికి ఆ ముగ్గురే కారణమా? మీ రాజకీయ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.